హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు నమస్కారాలు నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు అయితే మనకైతే 4 9లు వచ్చేసినాయి కదా, 10,000 దగ్గరికి అయితే వచ్చినాం. ఒక్కరే తక్కువ ఉన్నారు. ఆ ఒక్క మహానుభావుడు ఎవరో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు కష్టపడ్డందుకు నాకు 10,000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. అలాగే మీ కుటుంబంలో భాగంగా మా కుటుంబాన్ని మీ హక్కున చేర్చుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. అందరికీ మెనీ మెనీ thanks. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి దయచేసి. ఇలాంటిదే ఇంకొకటి 1 మిలియన్ చూడాలని ఉన్నది, చాలా పెద్ద కోరికగా ఉన్నది. మీరందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరో దాగుడు మూతలు ఆడుతారు, ఇంకొక సబ్స్క్రైబర్ పెరిగితే 10,000 అయితే అవుతారు. మొత్తానికైతే 4 తొమ్మిది చూడాలని నాకు చాలా రోజుల నుంచి కోరికగా ఉండేనండి. మొత్తానికైతే వచ్చేసాను. లైవ్ స్క్రీన్ అయితే తీసుకోలేకపోతున్నాను, ఇది మాత్రం వేరే వీడియో తీసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. నా ఆనందానికి హద్దులే లేవు. ఈరోజు మన Ramadevi muchatlu మొత్తానికైతే 10,000 దగ్గరికి రీచ్ అయిపోయిందండి. చాలా thank you thank you thank you thank you so much. పేరు పేరున పేరు పేరున పేరు పేరున అందరికీ నన్ను సపోర్ట్ చేసి, నన్ను సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేటోళ్ళకి కూడా thank you అండి. మొత్తానికైతే మన వీడియోలకు లైక్లు ఇవ్వండి, కామెంట్ కూడా మంచి మంచి కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే మన చుట్టాలు పక్క పంటలు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అట్లనే మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే మన రమక్క ముచ్చట్లు వినమని చూడమని అయితే సపోర్ట్ చేయండి జర ప్లీజ్ ఫ్రెండ్స్. దయచేసి మరొకసారి అందరికీ పేరు పేరున నాకు అసలు ఏం మాట్లాడుతున్నానో అర్థమైతలేదు ఇప్పుడైతే. మొత్తానికైతే పేరు పేరున అందరికైతే ఏమంటారు, thank you thank you, కృతజ్ఞతలండి అందరికైతే. ఇంకొక్కరే ఉన్నారు, ఆ ఒక్కరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి.